తెలుగుదేశం జనసేన పొత్తు అనగానే కుల రాజకీయం చేసి విఫలమైన జగన్ రెడ్డికి tdp జనసేన బీజేపీ పొత్తుతో మరింత ఓటమి భయం పట్టుకుంది. దీంతో బీజేపీతో టీడీపీ కలవడంపై ముస్లింలలో అభద్రతా భావాన్ని సృష్టించేందుకు ఫేక్ వీడియోలను తయారు చేయించారు. చంద్రబాబు గారు పలు సందర్భాలలో మాట్లాడిన మాటలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎడిటింగ్ చేసి ఆయన ముస్లిం రిజర్వేషన్లపై వ్యతిరేకంగా మాట్లాడినట్టు వీడియోలు పుట్టించి సామాజిక మాధ్యమాలలో విడుదల చేయించారు. కొందరు ముస్లిం నేతలు ఈ కుట్రను చంద్రబాబు గారి దృష్టికి తెచ్చారు. దీనిపై ఆయన స్పందిస్తూ రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే పొత్తు ఉన్నప్పటికీ నాటి ఐదేళ్ల టీడీపీ ప్రభుత్వ హయాంలో ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్య, రాజకీయ ప్రగతికి కృషి చేశామని గుర్తు చేశారు. వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని ముస్లింలకు టీడీపీ హయాంలో అమలు చేసిన రంజాన్ తోఫా, దుల్హన్ పథకం, దుకాన్ మకాన్ సహా పది సంక్షేమ పథకాలను జగన్ ఎందుకు రద్దు చేశారో అడగాలని ముస్లింలకు సూచించారు. ముస్లింలకు పూర్తి భరోసా కల్పిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు స్పష్టం చేశారు.